సుప్రభాతంలో కౌసల్య సుప్రజారామ అని మేము తలుపులు, బంగారు వాకిలి తలుపులు తీసి అర్చకులు లోపలికి వెళ్ళేటప్పుడు వాళ్ళు దేవతలు మనల్ని భుజాలను ఒరుసుకుంటూ బయటికి వెళ్తారనేది ఆగమం,
ఉమ్.
ఆగమ శాస్త్రంలో చెప్పబడింది. దానికి తగినట్టే దేవాలయంలో పూర్తిగా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఆ టైంలో, బ్రహ్మముహూర్తం వరకు. అలాగే స్వామివారు ఇంకోటి కూడా చెప్తారు, ఈ భూలోకంలో నేను ఈ కల్పం చివరి వరకు ఇక్కడే ఉంటాను, ఇక్కడ ఒక భ్రమను కలిగిస్తాను. I'm going to create an optical illusion here. ఆ ఇల్యూషన్ను చూసి భక్తులు ఇదే భగవంతుడు అని భ్రమపడి కోరికలు కోరుతూ వెళ్ళిపోతూ ఉంటారు. కానీ నన్నే కావాలని వచ్చిన భక్తుడు ఈ భ్రమకు అతీతంగా నన్ను వైకుంఠంలో ఉండే వైభవంతో దర్శించుకోగలిగిన శక్తి నేను ఇస్తాను, అతన్ని నాలో చేర్చుకుంటాను. అది ఇది నేను ఇది చేశాను, అది చేశాను, ఆత్మ ఆత్మస్థుతి, పరనింద, కూతభాషణం ఇవన్నీ కూడా ఆగమశాస్త్రంలో చెప్పింది, ఉండకూడదు గుడి లోపల అని. ఆత్మస్థుతి నన్ను గురించి నేను గొప్పగా చెప్పుకోవడం కానీ, పరనింద ఇంకొకరిని దూషించడం కానీ, కూత భాషణం అబ్సీన్ లాంగ్వేజ్ వాడడం కానీ, ఇవన్నీ కూడా గుళ్ళో ఉండకూడదు అనేది code for devotees and archakas. కాబట్టి స్వామివారి దగ్గర వెళ్ళాడు అంత అణకువగా ఆ పై పంచ కూడా నడుమును కట్టుకొని సేవత సేవాభావంతో వెళ్ళాలి, సేవకుడుగానే వెళ్ళాలి, సేవకుడుగానే బయట రావాలి. అది ప్రతి అర్చకుడికి ప్రతి భక్తుడికి కూడా నియమించిన ఒక నిబంధన అది ఆగమశాస్త్రం చెప్పింది. అక్కడ స్వామివారికి తప్ప ఇంకెవ్వరికి నమస్కారం కూడా పెట్టకూడదు. వాడు ఎంత పెద్ద ఆఫీ దేశంలో ప్రపంచంలో ఎన్నో దేవాలయాలున్నా మానవ నిర్మితమైన దేవాలయాలకు స్వయం వ్యక్తం అంటే స్వామివారే స్వయంగా వచ్చి వేంచేసి ఇక్కడ ఆవిర్భవించి విగ్రహ రూపంగా వెలిసిన ప్రదేశం కాబట్టి దేవాలయాల్లో స్వయం వ్యక్తం, దైవికం, ఆర్షం, మానవం, పౌరాణికం అని రకాలు ఉన్నాయి ఆగమశాస్త్ర ప్రకారంగా. మానవ నిర్మితమైన దేవాలయాలు మనం ఇప్పుడు ఎన్నో చూస్తూ ఉంటాం, ఎంతోమంది దేవాలయాలు కడుతుంటారు, ప్రతిష్ఠ చేస్తుంటారు. ఆర్షం అనేది వశిష్ఠాది మహర్షులు, అగస్త్యులు ఇలాంటి మహర్షులు ప్రతిష్ఠించిన దేవాలయాలు, అగస్త్యేశ్వర స్వామి మొదలైన దేవాలయాలు. దైవికం అంటే దేవతలు.
ఇంద్రుడు, బృహస్పతి, వాయుదేవుడు, వరుణుడు మొదలైన దేవతలు ప్రతిష్ఠించిన రామేశ్వరం మొదలైన అలాంటి దేవాలయాలు. పౌరాణికాలు అంటే రామాయణ, భారత, భాగవతాది పురాణాల్లో వచ్చే ఘట్టాలకు సంబంధించిన అయోధ్య వంటి, ద్వారకా వంటి పుణ్యక్షేత్రాలు. వీటన్నిటిలో వాటి యొక్క శక్తి యొక్క పరిధి, వాటి యొక్క కాల నిర్ణయం, ఆయుష్ నిర్ణయం మొదలైనవి జరుగుతూ ఉంటుంది. వాటిలో అత్యుత్తమమైంది మన శ్రీవారి దేవాలయం లాంటిది స్వయం వ్యక్త దేవాలయాలు. కాబట్టి వాటికి అంత మానవాతీతమైన మహనీయమైన శక్తి, అది నిరంతరం శాశ్వతం, మానవ మేధస్సుకు అందని పరిధిలో ఉండే దేవాలయం అది. ఏ కోటిలో పది కోట్లలో ఒక్కడు వస్తాడు, వాడు ఆ భక్తుడు నాకు నువ్వే కావాలి అంటాడు. అటువంటి భక్తుడిని నేను చేరదీసి నా పాదాల దగ్గర ఉంచుకొని జీవితాంతం కాపాడి చివరిగా నాలోకి నేను ఐక్యం చేసుకుంటాను. ఆ భక్తుడు ఒక్కడే ఆ భ్రమను వీడి నేను వైకుంఠంలో ఎలా ఉంటానో ఆ దర్శనం చేసుకోగలడు నా అనుగ్రహం వల్ల. కాబట్టి అటువంటి భక్తుడు ఎప్పుడో యుగానికి ఒక్కడు వస్తున్నాడు అని స్వామివారి మాటలతోనే చెప్పింది. కాబట్టి భక్తులు తమ కోరికలు తీరగానే స్వామివారికి ఒక కృతజ్ఞత చెప్పే విధంగా వాళ్ళకి తోచిన కానుకలు కానీ, వాళ్ళు వేడుకున్న విధంగా కానీ, మొక్కుకున్న విధంగా కానీ ఏదో విధంగా స్వామివారికి కానుకలు సమర్పించుకుంటూ ఉంటారు. కాబట్టి ఎక్కువ మంది భక్తుల కోరికలు తీరుతూ ఉంది కాబట్టి ఎక్కువ కానుకలు వస్తూ ఉంటాయి స్వామివారి. అన్నప్రసాదాలు అయితే స్వామివారికి నైవేద్యం కాకుండా ఏది బయట రాదు. అది ఎందుకంటే ప్రతి నైవేద్యంలో నేను ఉంటాను కాబట్టి నాకు తెలుసు. ఇక లడ్డూల విషయం అనేది, లడ్డూలు ఈ మధ్య ఈ మధ్య సుమారు వంద సంవత్సరాల లోపలనే కొంచెం ప్రబలంగా వచ్చిన విషయం. ఇందులో ఒక సౌకర్యం ఏంటంటే ఊరికి తీసుకువెళ్ళి వారి యొక్క బంధువులకి, బంధుమిత్రులకి అందరికీ పంచే విధంగా ఒక నాలుగైదు రోజులు ఆ నిలవ ఉండే ప్రసాదంగా ఈ లడ్డు తయారు చేయబడింది. కానీ స్వామివారికి దర్శనానికి ఉన్న డిమాండ్ కన్నా లడ్డూలకు ఉండే డిమాండ్ ఎక్కువ పెరిగిపోయింది. కాబట్టి లడ్డూలు తయారు చేసేసి అట్లాగే అమ్మేస్తున్నాం. ఇది చెప్పుకోలేని కొన్ని లోపాల్లో ఇదొకటి.